హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. మా దగ్గర వర్షం వస్తుంది, ముసురులాగా పడుతుంది అది. అందుకోసమని ఇట్లా వర్షం వచ్చేటప్పుడు ఏదన్నా ఒకటి తినాలనిపిస్తుంది కదా. మా ఊర్లలో ఎట్లా అంటే గిన్నెపన్న, లేకుంటే శనక్కాయ అన్న వేయించుకుంటాం, లేదంటే పల్లీలన్నా ఏదో ఒకటి చేసుకుంటాం కంపల్సరీ. ఏ ముసురు పడేటప్పుడు ఇంటి దగ్గరనే ఉంటాం కదా, అందుకోసమని ఏదో ఒకటి చేసుకుంటాము. పండు ఉండి మమ్మీ పాప్కార్న్ చేయమంటే చేస్తానా. ఇవి మాత్రం ఫుల్గా ఏగినాయి మస్తు. మళ్ళీ ఎందుకంటే మన ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకున్న వేడి వేడి బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగా ఏగినాయో. పండుకు ఇట్లా కారం ఉప్పు కలిపి తినడం అంటే ఇష్టం, అందుకోసమని చేయమంటే చేస్తాను. ఉప్పు కారము నూనె కొంచెం నిమ్మకాయది అట్లా అదొకటి అదొకటి, ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అవన్నీ వేసుకుంటాడు పండు. కాకుంటే ఏమైందంటే టైంకి అవన్నీ లేవు, ఉన్న కొన్నిటితోనైనా చేద్దామని చేస్తాను. వేడి వేడి పాప్కార్న్ మన ఇంట్లో తయారు చేసుకున్న ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. ఇట్లా వర్షం వచ్చినప్పుడు మీ ఇంట్లో కూడా మీరు ఇంతేనా, ఏదన్నా ఒకటి చేసుకొని తింటారా? కామెంట్ అండ్ పాప్కార్న్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఒకసారి. హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. మా దగ్గర వర్షం వస్తుంది, ముసురులాగా పడుతుంది అది. అందుకోసమని ఇట్లా వర్షం వచ్చేటప్పుడు ఏదన్నా ఒకటి తినాలనిపిస్తుంది కదా. మా ఊర్లలో ఎట్లా అంటే గిన్నెపన్న, లేకుంటే శనక్కాయ అన్న వేయించుకుంటాం, లేదంటే పల్లీలన్నా ఏదో ఒకటి చేసుకుంటాం కంపల్సరీ. ఏ ముసురు పడేటప్పుడు ఇంటి దగ్గరనే ఉంటాం కదా, అందుకోసమని ఏదో ఒకటి చేసుకుంటాము. పండు ఉండి మమ్మీ పాప్కార్న్ చేయమంటే చేస్తానా. ఇవి మాత్రం ఫుల్గా ఏగినాయి మస్తు. మళ్ళీ ఎందుకంటే మన ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకున్న వేడి వేడి బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగా ఏగినాయో. పండుకు ఇట్లా కారం ఉప్పు కలిపి తినడం అంటే ఇష్టం, అందుకోసమని చేయమంటే చేస్తాను. ఉప్పు కారము నూనె కొంచెం నిమ్మకాయది అట్లా అదొకటి అదొకటి, ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అవన్నీ వేసుకుంటాడు పండు. కాకుంటే ఏమైందంటే టైంకి అవన్నీ లేవు, ఉన్న కొన్నిటితోనైనా చేద్దామని చేస్తాను. వేడి వేడి పాప్కార్న్ మన ఇంట్లో తయారు చేసుకున్న ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. ఇట్లా వర్షం వచ్చినప్పుడు మీ ఇంట్లో కూడా మీరు ఇంతేనా, ఏదన్నా ఒకటి చేసుకొని తింటారా? కామెంట్ అండ్ పాప్కార్న్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఒకసారి.